నమస్తే, బాక్స్ స్టోరీస్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అందమైన హిందూ సాంప్రదాయం గురించి తెలుసుకుందాం. అదే varalakshmi vratham. దక్షిణ భారతదేశం అంతటా వివాహిత మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ పవిత్రమైన పండుగ వరాలను ప్రసాదించే దేవత అయిన లక్ష్మీదేవికి హృదయపూర్వక ప్రార్థన. అయితే ఈ పండుగ వెనుక ఉన్న అలంకరణలు, సువాసన భరితమైన నైవేద్యాల కంటే ఒక లోతైన కథ ఉంది. అది ఈ శుభదినానికి చాలా ముఖ్యం. దాని ప్రాముఖ్యతను తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. varalakshmi vratham varalakshmi pooja అని కూడా పిలుస్తారు. ఇది సంపద, ఐశ్వర్యం మరియు సర్వ శుభాలకు అధినేత అయిన లక్ష్మీదేవికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన హిందూ ఆచారం. వర అనే పదానికి వరాలు లేదా బహుమతులు అని అర్థం. ఇది కోరికలను మరియు ఆశీర్వాదాలను ప్రసాదించే లక్ష్మీదేవి యొక్క దైవిక పాత్రను హైలైట్ చేస్తుంది. ఈ పవిత్రమైన పూజ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు జరుపుకుంటారు. ఇది సాధారణంగా జూలై లేదా ఆగస్టు నెలలకు అనుగుణంగా ఉంటుంది. వివాహిత మహిళలు, ముఖ్యంగా సుమంగళీలు, తమ శ్రేయస్సు కోసం, తమ భర్తల ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్షు కోసం మరియు తమ కుటుంబం యొక్క శ్రేయస్సు మరియు సామరస్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ రోజున వరలక్ష్మిని పూజించడం అష్టలక్ష్మి, సంపద, జ్ఞానం, ధైర్యం మరియు సంతానం వంటి ఎనిమిది రకాల సంపదలను ఆవాహనం చేయడంతో సమానం అని నమ్ముతారు. ఇప్పుడు varalakshmi vratham సమయంలో సాంప్రదాయకంగా పాటించే పవిత్ర కథను విందాం. స్కంద పురాణంలో ఉన్న ఈ కథ ఈ ఆచారం యొక్క దైవిక మూలాలను మరియు అపారమైన శక్తిని వెల్లడిస్తుంది. చారుమతి కథ. మగధ దేశంలోని కుండినా అనే పురాతన నగరంలో చారుమతి అనే పేరు గల ఒక ధర్మ నిరాత పతివ్రత అయిన బ్రాహ్మణ స్త్రీ నివసించేది. ఆమె కుటుంబం పట్ల ఆమెకున్న అచంచలమైన భక్తి, ఆమె స్వచ్ఛమైన హృదయం మహాలక్ష్మీదేవిని ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఒక రాత్రి చారుమతి నిద్రిస్తున్నప్పుడు లక్ష్మీదేవి ఆమె కలలో దివ్య రూపంలో ప్రత్యక్షమవుతుంది. ఆ దేవి ప్రకాశవంతంగా దయతో నిండి శ్రావణ మాసంలో ఒక శుభప్రదమైన శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించమని చారుమతికి సూచిస్తుంది. ఈ పవిత్రమైన ఆచారాన్ని పాటించడం ద్వారా ఆమె తన లోతైన కోరికలను నెరవేర్చుకోవచ్చని మరియు తన ఇంటికి అపారమైన ఆశీర్వాదాలను ఆహ్వానించవచ్చని ఆమెకి చెప్పబడుతుంది. విశ్వాసం మరియు ఆనందంతో నిండిన చారుమతి తన దైవిక కలను తన కుటుంబంతో పంచుకుంటుంది.
వారు దేవి ఆదేశాలను పాటించమని ఆమెను హృదయపూర్వకంగా ప్రోత్సహిస్తారు. భక్తి శ్రద్ధలతో చారుమతి వ్రతానికి సిద్ధమైంది. ఆమె నిష్కపటమైన భక్తికి స్ఫూర్తి పొందిన ఆమె గ్రామంలోని అనేక మంది ఇతర మహిళలు సాంప్రదాయ పద్ధతిలో పూజ చేయడంలో ఆమెకు సహాయం చేస్తారు. వేడుక సమయంలో చారుమతి మరియు ఇతర భక్తులు లోతైన భక్తితో ప్రార్థించారు. పద్మాసనే పద్మాకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా వంటి పవిత్ర శ్లోకాలను పఠించారు. వారి నిష్కపటమైన ఆచారం ఫలితంగా ఒక అద్భుతమైన పరివర్తన సంభవించింది. వారు దేవత చుట్టూ చేసిన ప్రతి ప్రదక్షిణతో వారికి అపారమైన సంపద, శ్రేయస్సు మరియు అపారమైన ఆనందం లభించాయి. చారుమతి భక్తి యొక్క అద్భుతమైన విజయం నలుదిశలా వ్యాపించింది. అనేక మంది ఇతర మహిళలను ఈ శక్తివంతమైన ఆచారాన్ని స్వీకరించడానికి ప్రేరేపించింది. ఇది దాని విస్తృత ఆదరణకు మరియు కొనసాగింపుకు దారితీసింది. స్కంద పురాణంలోనే మరొక కథ కూడా ఉంది. ఇది ఈ వ్రతం ఎలా మానవాళికి తెలిసిందో వివరిస్తుంది. ఒకసారి కైలాసంలో శివపార్వతులిద్దరూ పాచికలు ఆడుతుంటారు. ఆట ముగిసిన తర్వాత ఎవరు గెలిచారన్న దానిపై వారిద్దరి మధ్య వివాదం చెలరేగుతుంది. శివుని గణాలలో ఒకడైన చిత్రనేమిని విజేతను ప్రకటించమని అడిగాడు. చిత్రనేమికి శివునిపై ఉన్న అపారమైన భక్తితో తన ప్రభువు ఎప్పటికీ ఓడిపోలేడని భావించి శివుడే గెలిచాడని చెప్తాడు. దీంతో పార్వతీదేవికి కోపం వచ్చి చిత్రనేమికి కుష్ఠవ్యాధి వస్తుందని శపించింది. అప్పుడు శివుడు జోక్యం చేసుకొని, అలా చేయవద్దు, చిత్రనేమి ఎల్లప్పుడూ సత్యవంతుడు, అతను నా పట్ల ఉన్న భక్తితో అలా చెప్పాడు, ఇప్పుడు అతనికి శాపం నుండి విముక్తి ప్రసాదించు అని అన్నాడు. తల్లి ఎప్పుడూ తల్లే కదా. ఆమె హృదయం దయతో నిండి అతను ఒక దివ్యమైన సరస్సు పక్కన నివసించనివ్వండి. అక్కడ అతను అప్సరసలు ఒక వ్రతాన్ని ఆచరించడం చూస్తాడు. ఇది జరిగినప్పుడు అతను మళ్ళీ సాధారణ స్థితికి వస్తాడు అని పార్వతీదేవి చెప్తుంది. చిత్రనేమి ఆ సరస్సు దగ్గర నివసించడం ప్రారంభిస్తాడు. శ్రావణ శుక్ల పక్ష శుక్రవారం వచ్చింది. అప్సరసలు సరస్సు వద్దకు వచ్చి తమ పూజను ప్రారంభించారు. చిత్రనేమి వారిని సమీపించి వారు ఏ పూజ చేస్తున్నారని అడిగాడు. వారు varalakshmi pooja అని సమాధానం ఇచ్చి వ్రతం మరియు పూజా విధానాన్ని అతనికి చెప్తారు. వెంటనే అతని కుష్టు వ్యాధి మాయమైపోతుంది. ఆ విధంగా అప్సరసలకు మాత్రమే తెలిసిన వరలక్ష్మి వ్రత విధానం మానవాళికి కూడా తెలిసింది. కుటుంబం మొత్తానికి వరాలను కోరడానికి అత్యంత ప్రయోజనకరమైన ఆచారాలలో ఒకటిగా చేస్తుంది. ఈ కథలను వినడం వరలక్ష్మి వ్రతంలో ఒక అంతర్భాగం. ఇది ఆచారం యొక్క దైవిక మూలాలను శక్తివంతంగా గుర్తు చేస్తుంది మరియు నిష్కపటమైన భక్తి నిజంగా లోతైన ఆశీర్వాదాలను తీసుకురాగలదనే విశ్వాసాన్ని బలపరుస్తుంది.
పూజ సమయంలో భక్తులు పవిత్రమైన కలశంను జాగ్రత్తగా సిద్ధం చేస్తారు. ఇది లక్ష్మీదేవిని సూచించే ఇత్తడి లేదా వెండి పాత్ర. దీనిని చీర, ఆభరణాలు మరియు పచ్చి బియ్యం, నీరు, నాణేలు మరియు తమలపాకులు వంటి శుభప్రదమైన వస్తువులతో అలంకరిస్తారు. తాజా పువ్వులు, వివిధ రకాల పండ్లు మరియు తీపి పొంగలి, సుండల్, కొలుకట్టై వంటి సాంప్రదాయ స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. శక్తివంతమైన మంత్రాలను మరియు లక్ష్మీదేవి యొక్క నూట ఎనిమిది పవిత్ర నామాలను పఠిస్తారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, మీరు ఎన్ని రకాల వంటలు లేదా వంటకాలు లేదా నైవేద్యాలు సమర్పించారు అనేది ముఖ్యం కాదు. మీ భావం లేదా మీ భక్తి, మీ నిష్కపటమైన భావోద్వేగమే ముఖ్యమని పెద్దలు చెబుతారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే పుణ్యం అశ్వమేధ యాగానికి సమానం అని నమ్ముతారు. అశ్వమేధ యాగం అనేది పురాతన కాలంలో రాజులు తమ సార్వభౌమత్వాన్ని స్థాపించడానికి మరియు సకల సంపదలను పొందడానికి చేసే ఒక అత్యంత శక్తివంతమైన వైదిక యాగం. అలాంటి గొప్ప యాగానికి ఈ వ్రతాన్ని పోల్చడం దీని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. పూజ పూర్తయిన తర్వాత ఒక ప్రత్యేకమైన ఆచారం ఉంది. దేవత ముఖాన్ని పడమర వైపు తిప్పి కలశాన్ని దానిలోని వస్తువులతో సహా బియ్యం డ్రమ్లో ఉంచుతారు. ఇది దేవతను వచ్చే సంవత్సరం వరకు ఇంట్లోనే సురక్షితంగా ఉంచుతుందని, నిరంతర ఆశీర్వాదాలను మరియు శ్రేయస్సును అందిస్తుందని నమ్ముతారు. varalakshmi vratham కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది విశ్వాసం యొక్క అందమైన వ్యక్తీకరణ, దైవిక స్త్రీ శక్తి యొక్క వేడుక మరియు సంపూర్ణ శ్రేయస్సు కోసం ఒక శక్తివంతమైన ఆచారం. ఇది కుటుంబ బంధాలను బలపరుస్తుంది మరియు ఈ గొప్ప సాంప్రదాయాలు తరతరాలకు అందించబడతాయని నిర్ధారిస్తుంది. వరలక్ష్మీదేవి మీకు మరియు మీ కుటుంబానికి అపారమైన శ్రేయస్సు మరియు ఆనందాన్ని ప్రసాదించుగాక. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు హిందూ సాంప్రదాయాలు మరియు ఆధ్యాత్మికతపై మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.